Hi, hello, good morning everyone. ఈరోజు అయితే మనం బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు అయితే వేసిందనమాట మా వైఫ్. దాంట్లోకి పల్లి చట్నీ చేసింది. తర్వాత ఇది వెరైటీ వెల్లిపాయల చట్నీ, వెల్లుల్లి చట్నీ అనమాట. ఇది సూపర్ ఉంది. ఆనియన్ మనిషికి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎట్లయినా మనం ఇంటికాడ వేసుకున్న దోశలే మంచిగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ వెల్లిపాయలతో చేసిన కారం అయితే ఇంకా చాలా ఎక్సలెంట్ ఉందన్నమాట.